జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఐదు వందల కోట్లకు కొనుగోలు చేశారని నెల్లూరు జిల్లా కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆరోపించారు. ఇందుకూరుపేట మండలంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక కార్యక్రమంలో పాల్గొన్న ఆయన విద్యార్థులకు ప్రభుత్వ ట్యాబ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు పవన్ కళ్యాణ్పై ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఓవైపు బీజేపీతో మరోవైపు కాంగ్రెస్తో పొత్తుల కోసం మాట్లాడుతున్నారని చంద్రబాబు మండిపడ్డారు. ఇన్నేళ్లు కనిపించని టీడీపీ నేతలు ఎన్నికల సమయాల్లో జనాల్లోకొచ్చి అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. అక్రమంగా సంపాదించిన లక్షల కోట్ల రూపాయలు కొంత డబ్బుతో ఓట్ల కొనుగోలు చేయాలని చూస్తున్నారని ప్రసన్న కుమార్ రెడ్డి ఆరోపించారు.
ఇచ్చిన తర్వాత మీరంతా చెడిపోతున్నారంట, మీ తల్లిదండ్రులంతా బాధపడుతున్నారంట. జగన్మోహన్ రెడ్డి గారు ట్యాబ్స్ ఇచ్చి మా బిడ్డలంతా కూడా చెడగొడుతున్నాడని చెప్పేసి ఒకటే అడుగుదాం వాళ్ళని. రామోజీరావు గారి కుటుంబంలో వాళ్ళ బిడ్డలు మాత్రం స్మార్ట్ ఫోన్ వాడొచ్చు, ల్యాప్టాప్ వాడొచ్చు, ట్యాపులు వాడొచ్చు, ఇంగ్లీష్ మీడియంలో చేరొచ్చు. చంద్రబాబు నాయుడు కుటుంబంలో ఇవన్నీ వాడొచ్చు. అంతకు మించి చంద్రబాబు నాయుడు ఈ మధ్యన పవన్ కళ్యాణ్ దగ్గరకు తీసుకున్నాడు. ఆయనకి నలుగురు భార్యలు. ఆ నలుగురు భార్యలకు సంబంధించిన బిడ్డలంతా కూడా ఇవన్నీ వాడొచ్చు.